హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సింపుల్గా నేను యాపిల్ జ్యూస్ చేస్తున్నానండి ఈరోజు. కావలసిన పదార్థాలు: ఒక గ్లాసు పాలు, కొంచెం పంచదార, ఒక ఐదు బాదం పప్పులు, ఒక ఐదు జీడిపప్పులు, రెండు యాపిల్ కాయలు. ముందుగా యాపిల్ చెక్కు తీసుకుందామండి. ఇలా ఈ విధంగా యాపిల్ ఇలా చెక్కు తీసేసుకుని రెండు కాయలు ముక్కలు కట్ చేసుకుందాం. ఇప్పుడు అలానే ఇలా తీసేసుకుని మధ్యలోకి యాపిల్ ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టానండి. అదేవిధంగా ఒక అరటిపండు కూడా ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇది మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు పంచదార వేసేద్దాం. అలాగే పాలు పోసుకుందాం. ఇప్పుడు ఇలా మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మిక్సీ వేసేసానండి. ఇప్పుడు మనం గ్లాసులోకి పోసుకుందాం. ఇది దీనిలో ముందుగా రెండు ఐస్ క్యూబ్స్ వేసుకుందాము. ఒక స్పూన్ వరకు హనీ వేస్తున్నానండి. ఇప్పుడు ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటా తాగుతారండి ఇది. అలాగే కొంచెం హార్లిక్స్ హార్లిక్స్ వేయడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, బాదము, జీడిపప్పు పలుకులు. ఇలా చేస్తే యాపిల్ జ్యూస్ చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తాగుతారు. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.